Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఉదయాన్నే లేచి మినపట్టు అయితే వేద్దాం అనుకున్నాను. అంటే మినపట్టు కోసం అని చెప్పి మినపప్పు నైటే నానబెట్టుకున్నాను. అయితే ఇక ఉదయం లెగవగానే కొంచెం త్వరగా లేసాను అనమాట. రోజు 6:30కి లేస్తాను. ఆ రోజు మాత్రం 6కే లేచాను. ఎందుకంటే ఉదయాన్నే లేచి పిండి అంటే పప్పు కడుక్కోవాలి, పిండి మిక్సీ పట్టుకోవాలి, ఎలాగదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ పోతుంది అని చెప్పేసి ఒక అరగంట ముందే లేచాను. లేచిన అరగంట ముందు ఇక ఆ అరగంటలో ఈ పని అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మినప్పప్పు అయితే కడుక్కుంటున్నాను. అయితే నేను మినప్పప్పు కడుక్కొని పొట్టు ఎలా వేరు చేసుకుంటానంటే, ఫస్ట్ అయితే కడుక్కుంటాను. కడుక్కున్న తర్వాత మనం డైరెక్ట్గా దానిలోకి వంపాను అనమాట. షింకులో వంపేస్తే మళ్ళీ దానికి ఏమన్నా పైపు బ్లాక్ అవుతుందేమో, ఇది అసలే మంద కాదు కదా, అద్దెకు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఇక నేనైతే ఏం చేస్తానంటే టీ వడగట్టుకునే దాంట్లో ముందైతే వడగడతాను అనమాట. ఆ వాటర్ అనేది కింద వెళ్ళిపోతుంది, పప్పు మాత్రం వడగట్టుకునే స్టెయినర్లో ఉంటుందన్నమాట. దాన్ని మెత్తగా ఇక ఒత్తేసుకొని దానిలో వాటర్ ఏం లేకుండా కవర్లో వేసేసుకుంటాను. అది ఎక్కువ రోజులు అంటే ఒక పూట అలా ఇంట్లో పెట్టుకున్న ఇంట్లోకి మీకు సన్న ఈగ అనేది వస్తుంది అనమాట. అది లేకుండా మీరు వేసిన వెంటనే తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో వేసేయండి. మనకి అవి షింకులో ఉన్న పైపులోకి వెళ్ళకూడదు అని చెప్పేసి స్ట్రెయిన్ చేసి తీసి కవర్లో అయితే వేసుకుంటాను. నేను ఎప్పుడు చేసినా సరే అలాగే చేసుకుంటాను, ఎటువంటి తలనొప్పి ఉండదనమాట. మందైనా కానీ అంటే బయట వాళ్ళదైనా కానీ ఎవరిదైనా సరే వస్తువే కదా, పాడవకూడదు కదా. అదిగాక మళ్ళీ డ్రైనేజీ సమస్య వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే టీ వడగట్టే దానిలో అయితే వడగట్టుకొని కవర్లో అయితే వేసేసుకుంటాను. ఇది కనుక నచ్చినట్లయితే ఫాలో చేయండి, మీకైతే మంచిగా యూజ్ అవుతుంది, అలవాటు అయిపోతుంది. ఇక ఎందుకంటే డైరెక్ట్ దానిలో వంపే కన్నా ఈ స్ట్రైనర్ అడ్డుపెట్టి వంపితే ఆ పిప్ అనేది స్ట్రైనర్లో ఉండిపోతుంది, జస్ట్ వాటర్ అనేవి దానిలోకి వెళ్ళిపోతాయి, మనకి ఎటువంటి సమస్య రాదనమాట. అయితే ఇక్కడ మినపప్పు అట్టు వేసుకోవడం కోసం అని చెప్పేసి నేనైతే నానబెట్టుకున్నాను, పిండి అయితే రుబ్బేసుకున్నాను అనమాట. ఇక తర్వాత బియ్యం అయితే పోసుకుందామని చెప్పేసి హాల్లోకి అయితే వచ్చాను. హాల్లో ఎందుకు బియ్యం కట్టబెట్టుకున్నాము అంటే ఈ వంటగదిలో త్వరగా పురుగు వచ్చేస్తుంది. మరి వెలుతురు చాలకో ఏమో తెలియదు కానీ త్వరగా టెంక పురుగు, రెక్క పురుగు, అలాగే సన్న పురుగు, వైట్ కలర్ది అది ఉంటుంది కదా, ఈ మూడిట్లో ఏదో ఒకటి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను
కొత్తది కొత్తది ఎట్లా పెట్టావు?
కాదు మసిగుడ్డ
మసిగుడ్డ నువ్వు కడిగావా?
ఉతుకుతా కదా, ఉతికింది, ఉతికిన మసిగుడ్డ.
ఇవన్నీ జరగాలంటే కొంచెం ఎక్కువ చేసుకోవాలి, అవునా? అవునా కాదా?
అవును.
అందుకే ఎక్కువ కట్ చేసుకుంటాం. అసలు మనం చేసేది ఫ్రై కర్రీ. నీకు ఫ్రై అంటే నచ్చింది కదా ఈ కర్రీ. ఈ ఫ్రై చేసామనుకో చాలా కొంచెం అయింది ఈ కర్రీ.
ఏది? ఇక్కడ
చాలా కొంచెం మనకు సరిపోదు కదా.
అది fingers curry.
Lady fingers. Wow, నీకు మళ్ళీ తెలిసింది విషి. Lady fingers curry.
నీకు వచ్చేసి లేడీ ఫింగర్.
ఎస్,
లేడీ ఫింగర్
నీకెలా తెలిసే?
నాకు లేడీ ఫింగర్స్ కదా అనొచ్చు. లేడీ.
నేను ఇక బియ్యం కట్ట అయితే హాల్లో పెట్టుకుంటాను. హాల్లో పెట్టుకుంటే నాకు ఉదయాన్నే వెలుతురు అనేది వస్తుంది అనమాట. ఎండ పడబడిద్ది, డైరెక్ట్గా వచ్చి బియ్యం సంచి మీద పడిద్ది. మరి అందువల్ల ఏమో కానీ అక్కడ ఉంటే టెంక పురుగు కానీ పురుగు రావట్లేదు అనమాట. అందుకని చెప్పి అక్కడే ఉంచుకొని అక్కడే యూజ్ చేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి మినపట్టులో అయితే పచ్చడి చేసుకుంటున్నాను. నేనైతే పచ్చడితో తింటాను, మా వాళ్ళు అయితే పంచదార కానీ బెల్లం పాకం కానీ వేసుకొని తింటారనమాట. ఇక ఆ తర్వాత అక్కడ బెండకాయలు అయితే తుడుస్తూ ఉన్నాను కదా, వాటిని కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత అయితే తుడుస్తున్నాను అనమాట. ఎందుకు తుడుస్తున్నానంటే ఇక్కడ బెండకాయల్లో తడిదనం ఉంటే ఎక్కువగా జిగురు వచ్చేస్తుంది, మనకు ఫ్రై అవ్వదు, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అక్కడ నీట్గా అయితే తుడుచుకుంటున్నాను. తుడుచుకుంటే ఏమవుతుందంటే వాటిపైన ఉన్న నూగు అదంతా పోతుంది. ఆ నూగు వల్ల కూడా మనకి చేతులకు గుచ్చుకోవటం కట్ చేసేటప్పుడు అలా అయ్యిద్ది. అందుకని చెప్పేసి తుడిచేస్తే ఆ నూగు కూడా పోతుంది, అలాగే జిడ్డు కూడా రాకుండా ఉంటుంది అని చెప్పేసి అక్కడైతే బెండకాయలు పొడిగుడ్డ అయితే తీసుకొని తుడుస్తున్నాను అనమాట. ఇక బెండకాయలు నేను ఎప్పుడు కట్ చేసినా, ఎప్పుడు కర్రీ చేసినా, పులుసు చేసినా, ఫ్రై చేసినా ఇక అలాగే తుడుచుకొని చేసుకుంటాను. ఇక నేను వాడే మినపప్పు ఏంటంటే నాటు మినపప్పు అనమాట. ఊరు నుంచి తెచ్చుకున్నాను వచ్చేటప్పుడే. ఇక అత్తయ్య వాళ్ళు పల్లెటూరు నుంచి కొనుక్కుంటారనమాట. ఒక బస్తాడు కొనుక్కుంటారు. ఇక బస్తాడు మావి 3 ఫ్యామిలీస్ ఉంటాయి అనమాట. బస్తాడు కొనుక్కొని ఇక ముగ్గురం చెరకు కొంచెం తీసుకుంటాము. ఇలాగా అయిపోయినప్పుడల్లా మళ్ళీ ఇక అయిపోయినప్పుడు మళ్ళీ బస్తా వేయించుకోవడం అలా చేస్తాం అనమాట. అక్కడి నుంచి నాటు మినువులు అయితే వస్తాయి. బయట ఎప్పుడన్నా ఒక్కసారి తక్కువగా కొనుక్కుంటాము. ఇక ఎప్పుడు కూడా అలాగే డైరెక్ట్ పొలం దగ్గర నుంచి కొనుక్కొని తీసుకురావడం అలా చేస్తాం అనమాట. అయితే ఈ మినపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, నాటు మినపప్పు. దీంతో అసలుకి ఇప్పుడు మనం మిక్సీలు గ్రైండర్తో కాకుండా దీని టేస్ట్ అసలుకి న్యాచురల్గా తెలియాలంటే రోట్లో నూరుకుంటే అసలు అద్భుతంగా ఉంటుంది. అట్టయినా సరే ఇడ్లీ అయినా సరే ఎలాగైనా మినపట్టు టేస్ట్ చాలా బాగుంటుంది అసలు రోట్లో నూరేసుకుంటే ఇలాంటి నాటు మినపప్పుని. అలాగే ఇడ్లీ కూడా అసలు పువ్వులా వస్తాయి అన్నమాట. మీకు ఎన్ని తిన్నా కడుపు నిండనే నిండదు అసలుకి, ఎన్ని తిన్నా తినాలనే అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. రోట్లో నూరుకొని ఇలాంటి నాటుపప్పుని కానీ వేసుకుంటే చాలా మంచిది అనమాట. దీనిలో జిగురు శాతం ఎక్కువగా ఉంటుంది మన పప్పులో, దీనికి పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం బయట కొనుక్కునే దాంతో కంపేర్ చేస్తే ఈ పప్పు చిన్నగా ఉంటుంది. మీకు నాన వేసినప్పుడు ఒక గుప్పడనే అనిపిస్తుంది, కానీ రోట్లో వేసుకొని రుబ్బుకుంటే మీకు 2 గుప్పుళ్ళు అలా ఒదిగిచ్చిద్ది అనమాట, బాగుంటుంది. ఇప్పుడు డబుల్ హార్స్ మినపగుళ్ళు అని చెప్పేసి ఒదిగిచ్చిద్ది అని అంటారు కదా, అలాగే ఒదిగిచ్చిద్ది అనమాట. ఇది కూడా చాలా బాగా ఒదిగిచ్చిద్ది, ఒకసారి ట్రై చేయండి. ఇది వరకు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ మిక్సీ గ్రైండర్ ఈ రెండు తీసేసి నేను కూడా రోట్లోనే నూరుకునేదాన్ని. అక్కడ కూడా మేము ముగ్గురమే ఉండేవాళ్ళం. అప్పుడు మా బాబు ఇంకా చిన్నగా ఉండేవాడు. ఇక నేనైతే టిఫిన్ రోట్లోనే నూరుకునేది అనమాట. ఉదయాన్నే లేచి పెద్ద పని కూడా ఉండేది కాదు, అందుకని చెప్పేసి ఇక రోట్లోనే నూరుకొని వేసుకునేదాన్ని అనమాట. అక్కడ ఉన్నప్పుడు అసలు పనే ఉండేది కాదు, ఇక దేనికి దానికి సంబంధించి ఉండేది. ఇక ఇక్కడ వచ్చేసి ఇల్లు ఊడవాలి, అలాగే తోడవాలి, మళ్ళీ వాషింగ్ మిషన్ ఉండదు, చేతితోనే ఉతకాలి, పిండుకోవాలి, ఆరబెట్టుకోవాలి. వాషింగ్ మిషన్ ఉంటే పిండేది అదే, ఉతికేది అదే. ఇక మనం చేసేది ఒక్క ఆరబెట్టుకోవడం అయితే చేస్తాము. ఇక ఖాళీగా ఉండేదాన్ని అనమాట. ఇక సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు పని లేక. అంటే ఇప్పుడంటే ఒళ్ళు అలసిపోయి వెంటనే నిద్ర పట్టేస్తుంది, కానీ అప్పుడైతే అసలు సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. అంటే పని సరిపోయేది కాదు, బాడీకి అలసిపోయేంత పని ఉండేది కాదు. ఇక అలాగా ఏదో పని అలా పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట. నాకు బాగా కట్టెల పొయ్యి మీద చెయ్యాలని కూర అదొక ఆశ ఉంటుంది, ఇలాగ టిఫిన్లు రోట్లో నూరుకొని తినాలని చెప్పి ఇంకొక ఆశ ఉంటుంది అనమాట. అలా నాకు చాలా నచ్చిద్ది. అందుకనే రోల్ అయితే ఇక ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాను, కానీ ఇక కట్టెల పొయ్యి మీద అయితే చేయలేను. చేయాలనుకుంటాను కానీ చేయలేను అనమాట. అది కళ్ళల్లోకి నోట్లోకి వెళ్ళిపోయి మంట భయంకరంగా వస్తుంది అనమాట. ట్రై చేద్దామన్నా చేయలేను. ఇక ఆ తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. మా వాడైతే ఇక్కడ సైకిల్ అయితే పాడు చేసుకున్నాడు. అంటే గాలి కొట్టేదాని దగ్గర ఏదో బ్లాక్ కలర్ది చిన్నది ఉండిద్దంట, అదైతే పోగొట్టుకున్నాడు. ఇక వాళ్ళ నాన్న కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాను ఇక్కడ కూర్చొని.
చెప్పు. ఈ కలర్ చెప్పు. ఇదే కలర్.
ఎల్లో.
ఇది ఇది
ఇదా బ్రౌన్.
బ్రౌనా? అది బ్రౌన్ కాదు, పింక్.
పింక్.
ఇక వాళ్ళ నాన్న అయితే వచ్చారనమాట.
Pink colour.
సైకిల్ కూడా తీసుకొని వెళ్ళి బాగు చేయించుకొని వస్తూ వస్తూ అయితే రిలయన్స్కి అయితే వెళ్ళాను. పుట్టగొడుగులు తీసుకున్నాను. అక్కడ పుట్టగొడుగుల రైస్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక అయితే ఇక్కడ వచ్చేసి పుట్టగొడుగులు, పైనాపిల్ ఇవన్నీ తీసుకొని అయితే వచ్చాము.
మామిడికాయ కూడా తీసుకున్నాను అనమాట. మామిడికాయ పులిహోర కూడా నెక్స్ట్ వీడియోలోనే చూపిస్తాను, చూడండి. చాలా బాగా వచ్చింది. ఇంటికి వచ్చేసి అయితే లైట్లన్నీ వేసుకొని ఇక ఆ టైంలోనే దోమలు బాగా వస్తాయి అనమాట ఇంట్లోకి. వెంట వెంటనే కిటికీలన్నీ క్లోజ్ చేసాను అనమాట. ఆ టైంలో కిటికీలు క్లోజ్ చేయకపోతే మనం ఉండలేము ఇంట్లో, అంత దారుణంగా వస్తాయి. ఇక నైట్ కోసం అని చెప్పేసి సింపుల్గా ఉండుద్ది అని చెప్పి ఉప్మా అయితే వేసేసాను. అప్పటికే లేట్ అయిపోయింది. ఇక హెవీగా కూడా అవ్వదు, లైట్గానే ఉంటుంది తిన్నా కూడా అని చెప్పేసి చేశాను అనమాట. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.